జలదంకి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రైతు అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డి సారథ్యంలో నిరసన కార్యక్రమం జరిగింది.
అనంతరం వారు మాట్లాడుతూ రైతులకు ఈ ప్రభుత్వం 7 గంటల కరెంటుతో రైతులు పడుతున్న కష్టాలు అంత ఇంత కాదని, ఎందుకంటే సోమశిల జలాలు వస్తాయని రైతులు ఎంతో ఆశగా నారుమడులు సాగు చేసుకోగా సోమశిల జలాలు రాక బోర్లు కింద నాటుకున్న రైతుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిరాశ మిగిల్చిందని అన్నారు. రైతుకు 9 గంటల కరెంటు ఇస్తామని మోసం చేసి 7 గంటల కరెంటు ఇచ్చి రైతును దగా చేసిందని దుయ్యబట్టారు. రైతుల వ్యతిరేకంగా ఉన్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి రైతులు తగిన గుణపాఠం చెబుతారని తెలియజేస్తూ రైతు పడుతున్న ఇబ్బందులు కారణంగా రైతుకు 9 గంటల కరెంటు ఇచ్చి రైతులు ఆదుకోవాల్సిందిగా మండల తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుందని అన్నారు.
గత ప్రభుత్వం రైతులకి నిరాటంకంగా 9 గంటల కరెంటు ఇస్తున్న దాఖలాల్ని రూపుమాపే దాంట్లో భాగంగా ప్రస్తుతం రైతులందరూ కూడా పంటలన్నీ కూడా ఎన్ను దశకు వచ్చి పీక్ స్టేజ్ ఉన్న ఈ సమయంలో 7 గంటలకి కుదించడం అనేది దుర్మార్గమైన చర్య. ఈయన మడిమ దిప్పను మాట తప్పననేటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, నేనేదేదో రైతులకు ఉద్ధరిస్తున్నానయా, రైతులు లేనిదే రాజ్యం లేదు, రాజ్యం లేదు దేశానికి వెన్నెముకైన ఈ రైతుని ఈ విధమైన దుర్భిక్షమైన దుర్భరమైన బతుకు ఏర్పడే దాంట్లో ఈ ఎండింగ్ ఇంటికి పోయే దశలో కూడా వీళ్ళ మీద సదాభిప్రాయం లేకుండా 9 గంటల కరెంటు 7 గంటలకు కుదించి పైపెచ్చు మోటార్లకి మీటర్లు పెడతాను, మీ మెళ్ళకు ఉరితాళ్ళు బిగిస్తాను, సత్య దూరంలో లేని నేను దగ్గరలో ఉన్నానని దానికి రుజువు చేసే దానికి భాగంగా ఈ విధంగా రైతుల్ని ఈ టైంలో ఇట్లా దుర్మార్గంగా 9 గంటలు ఇస్తున్నటువంటి విద్యుత్తుని 7 గంటలకి కుదించడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా ఎక్కడికక్కడ సబ్స్టేషన్ల ఏఈఎల్ గారికి వినతిపత్రం రూపంలో ఇచ్చి రైతులను ఆదుకోవాలని తెలుగుదేశం పార్టీ.